హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఒక్కసారి చూడండి, నేను అసలు ఈ చెట్టును గమనించలేదు. నేను వాటర్ డబ్బాలో పెట్టుకున్నా కదా, ఇది ఈ వీడియో ఆల్రెడీ పెట్టిన మీకు. వంకాయ మొక్కలు వేసుకున్నా అని చెప్పిన. ఇంకో నల్ల వంకాయ అండి ఇది. నేను కూరకు తెచ్చుకున్న ఒక మంచి పండిన వంకాయతోని విత్తనాలు వేసుకొని ఇట్లా చెట్లు అక్కడ వేసేసుకున్న. ఆల్రెడీ అన్నిటికీ వంకాయలు అయితే అవుతున్నాయి. దీనికి కూడా లాస్ట్ టైం తెంపినప్పుడు వంకాయలు అయినాయి, కాకపోతే నేను అంత గమనించలేదు. ఒకసారి చూడండి, ఇవి బొంత పురుగులు అంటాం మేమైతే, గొంగళి పురుగులు అని కూడా అంటారు. సో చూడండి, ఇప్పుడు నేను జస్ట్ ఇప్పుడు గమనించినానండి. అసలు ఎక్కువ శాతం నైట్ టైంలో వస్తుంటా పైకి నేను. చూడండి, ఇక్కడ చూడండి, అది ఎప్పటి నుంచో మొత్తం ఫ్యామిలీ మొత్తము ఈ చెట్టు పైన ఉన్నట్టున్నాయి ఇవి. నేను గమనించలేదు. ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలండి, ఇంకా తప్పదు. మొత్తం కొమ్మలన్నీ తీసేస్తాను నేను దీని నుంచి, ఆకులు మొత్తం తీసేసి అది పడేయడం కాదు, మొత్తం చంపేసేయాలి ఇంకా. చూస్తురా, అప్పుడప్పుడు ఇట్లా కూడా జరుగుతుంటుంది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. మిస్టేక్ నాదే అనమాట. Please subscribe my channel.